శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. మిథున రాశి వారికి మే ఇరవై ఐదవ తేదీ నుండి మే ముప్పై ఒకటవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. ముగసిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశి కిందికి వస్తాయి. మిథున రాశివారు హాస్యప్రియులు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. వ్యవహార విషయాలను కూడా తమ శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు ప్రణాళిక చక్కగా వేస్తారు. సమయానుకూలముగా మాట్లాడే నేర్పు ఉంటుంది. బాల్యం నుండి కష్టాలు ఎదురవుతాయి. జీవితానుభవం, అనేక రంగాల అవగాహన బాల్యం నుండి అలవడుతుంది. వంశపారంపర్యంగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురుచూస్తున్నంతగా కలిసి రాదు. ఇతరుల సొమ్ము మీద, బంధువుల ఆస్తి మీద ఆసక్తి ఉండదు. స్వార్జితంపై అధికంగా దృష్టి సారిస్తారు. పథక రచనలో, అమలు చేయడంలో నైపుణ్యం ఉంటుంది. మిథున రాశివారికి ఈవారం పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. అసహనాన్ని దరి చేయనీయవద్దు. గోరంత విషయాన్ని కొండంత చేసుకోవద్దు. ఆర్థిక లావాదేవీలు సమర్థవంతంగా ముగిస్తారు. కొన్ని సమస్యలు దూరం అవుతాయి. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పరిచయాలు బలపడతాయి. ఆత్మీయులతో కాలక్షేపం చేస్తారు. మీ విషయాల్లో ఇతరుల జోక్యానికి అవకాశం ఇవ్వవద్దు.